Padma. Padma. పద్మా Sir. గుడ్ <laughs> మార్నింగ్ sir. గుడ్ మార్నింగ్ ఏంటి అలా నవ్వుతున్నావు రాత్రి శేఖరించారు సార్ సితార్ వాళ్ళ నాని చెడు కూడా ఆడి సార్ ఆయన నేను ఎప్పుడు కలిసాను రా కలవడమండి సార్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కేశారు అయినా మీరు తాగితే మంచి కాదండి ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిచ్యువేషన్ డిమాండ్స్ డిమాండ్స్ స్మెల్ చేశారు ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యు వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకురా తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తన ఎక్కడుంది ఇంకెక్కడుంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్ళి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు ఆంటీ ఇది చూడండి సితార్కి ఇదైతే బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకేది నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగమేందమ్మా అదేంటి అలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా సితారా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈరోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకుంది త్వరగా రెడీ అవు చిన్న వంక కూడా ఈ మధ్య కాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఏంటి బాబా కి నైట్ నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమొచ్చి చెప్పు వరసైనా ఉన్నా కొడుకుండగా బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం నాకు కావాల్సింది నా కూతురికి భర్తో నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫామ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ అన్ని కొడుకులో ఉన్నాయా నా అల్లుడి దగ్గర అన్నీ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకువాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్గా ఉన్నాడు మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెళ్ళి ఫిక్స్ చేశారు సార్ నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ నేను అర్జెంట్ గా సితారా చూడాలి పెళ్లి కూతుర్ని సరే ఇక్కడ కూర్చోండి చూసావారా సీతారా ఎంత డల్లుగా ఉందో తనకి పెళ్ళి ఇష్టం అనుకుంటా పక్కన ఉన్న చూసారా ఎంత గా ఉన్నాడు వాడికి చాలా ఇష్టం అనుకుంటా

నవీంద్ర అంటే కోపం లేనేటగా నేను అంటే దానికి ఇష్టంరా సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని ఏం సార్ మీకు కాన్ఫిడెన్స్ ఆ స్మైలర్ నా కాన్ఫిడెన్స్ ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదురా సరిగిపోతుంది సార్ ఒక్క నిమిషం నాన్నా ఏటో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అతని ఇక్కడే ఉన్నాడు అదుగు అతని హైదరాబాద్ లో నెంబర్ వన్ రేసరేం సార్

అప్పుడు నీ ముందు తల తలొంచుకుని తాళి కట్టించుకుంటా ఓకేనా ఆడతావా ఏటే ఏటే ఆడేది అందరి ముందు నా పరువు తీచావు కదే రాజీవ్ రెడ్డి నా కొడుకు ఆడతాడు ఖచ్చితంగా గెలుస్తాడు అజీవ్ రెడ్డి నీ కూతురు మాట్లాడిందంటే తప్పేం లేదు నువ్వు తనకి మొగుని తేవాలనుకున్నావు కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది గుడ్ ఈ మహేందర్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు కేర్ ఆఫ్ అడ్రస్ గెలుపుకి పర్మనెంట్ ఇరవై ఏళ్ళగా కనపడకుండా పోయింది నా కొడుకు తిరిగి వచ్చిన తర్వాత అడిగిన మొట్టమొదటి కోరిక ఏంటో తెలుసా వచ్చే డాబీ కప్ కి వెళ్ళి పోటీ గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుకు పెళ్లి చేస్తా ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్లీ రావాలి విజయ్ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే చాలా దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి పదరా అమ్మాయిని ప్రేమించినంత ఈజీ కాదురా గుర్ర పంద్యాలంటే గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి గెలుపు అనేది మా బ్లడ్లోనే ఉంది గెస్ రెడీ ఫర్ దాలెంజ్